హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను indoorplants కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి వచ్చేసి సన్లైట్ ఎక్కువగా అవసరం లేకుండా ఇంట్లో మనం తక్కువ వాటర్తో ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవచ్చు ఏంటి అనేది మొత్తం కూడా నేను డీటెయిల్గా ప్రతి మొక్కని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
సో Nursery నుంచి తెచ్చుకోకపోయినా సరే మనం చాలా ఈజీగా ఉన్న వాటి నుంచే ఎక్కువ మొక్కలను అయితే చేసుకోవచ్చండి. సో నేను ప్రతి మొక్కని కూడా ఎలా ఏ విధంగా సీడ్స్ లేకపోతే ఏ విధంగా వస్తాయి అన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ప్రతి మొక్క గురించి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ వీడియోలో వచ్చేసి నేను indoorplants కోసం అయితే చెప్తున్నాను. సో ఇది వచ్చేసి దీన్ని రెడ్ బర్డ్ క్యాక్టస్ అని అంటారండి, లేదంటే పెడిలియంతెస్ అని కూడా అంటారు ఈ మొక్కని. సో మనకి దీనికైతే సీడ్స్ అయితే ఉండవు, పక్క నుంచి కొత్తగా వచ్చే మొక్కల నుంచి లేదంటే కొమ్మ విరిచి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి చిన్న స్నేక్ ప్లాంట్ అండి. ఇది స్నేక్ ప్లాంట్స్లో మనకి హైట్ పెరిగేదాన్ని బట్టి దాని జాతిని అయితే డివైడ్ చేస్తారు. సో ఇది వచ్చేసి స్మాల్ వన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హోసమ్ కలర్స్ మిక్స్డ్ ప్లాంట్ అండి. అంటే మనకి దీనిలో కూడా చాలా వెరైటీస్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్ అండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. నా దగ్గర అయితే ప్రెసెంట్ 2 టైప్స్ అయితే ఉన్నాయి. రెండింటికి కూడా మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తాను చూడండి. దీనికి లీఫ్కి వచ్చేసి చుట్టూరు ఎల్లో, మధ్యలో గ్రీన్ అయితే ఉంటుంది. సో మొక్క అనేది దీనికి సైడ్ నుంచి వస్తూనే ఉంటాయండి, అవి అయితే కట్ చేసి వేసుకోవచ్చు. అందులో సెకండ్ వెరైటీ అండి ఇది, మధ్యలో ఎల్లో ఉండి లీఫ్ పల్చగా ఉంటుంది, ఇది అది కొంచెం మందంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లక్కీ బ్యాంబూ ప్లాంట్ అండి. ఇది వాటర్లో ఉన్న వేసుకోవచ్చు, మట్టిలో కూడా వేసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ అందరూ కూడా వాటర్లో అయితే వేసుకుంటారు. ఇలా వాటర్ వేసి స్టోన్స్ వేసుకుంటే మనకి చాలా బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే అన్నిటికీ కూడా సన్లైట్ ఎక్కువగా అయితే అవసరం ఉండదండి. అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే కాబట్టి వాటర్ విషయానికి వస్తే కనుక వారానికి ఒకసారి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఎగ్లోనిమా అంటారండి, లేదంటే స్నో వైట్ ప్లాంట్ అని కూడా అంటారు. మనకి దీంట్లో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే షేడ్స్ అయితే ఉంటాయి. కొత్త మొక్కలు పక్క నుంచి అయితే వస్తూ ఉంటాయండి. నేను ఇది తీసుకుని నాకు 1.5 ఇయర్ అయితే అయ్యింది. ఇదైతే ప్రస్తుతానికి బాగానే బతికింది. కొన్న వాటిలో అయితే ఇది మంచిగా బతికిందండి. మిగతా ఇప్పుడు దాకా చూపించిన మ్యాక్సిమం స్టెమ్స్ నుంచి అయితేనే వేరే ప్లాంట్స్ అయితే తీసుకున్నాను నేను. సో అందులోనే ఇది ఒకటండి, పింక్ అండ్ గ్రీన్ షేడ్ అయితే వచ్చింది కదా. సో ఇవి కూడా అలానే మనకి పక్క నుంచి అయితే కొత్త కొత్త మొక్కలు అయితే వస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా నేను మొక్కలు పెంచడం స్టార్ట్ చేసిన ఫస్ట్లో అయితే తీసుకున్న మొక్కలండి. మ్యాక్సిమం indoorplants ఏం తీసుకున్నా తొందరగా అయితే బతకవు కదా. సో స్టెమ్స్ నుంచి తీసుకునే మ్యాక్సిమం ఎక్కువగా అయితే బతుకుతూ ఉంటాయండి. ఇవన్నిటికీ కూడా నేను వీక్లీ వన్స్ అయితే వాటర్ ఇస్తూ ఉంటాను.
ఈ ప్లాంట్కి ఇంకొక నేమ్ వచ్చేసి పింక్ లిప్స్టిక్
ఈ ప్లాంట్ అంటారండి, ఎందుకంటే చుట్టూరు పింక్ కలర్లో అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరైతే వచ్చింది. నేను ఇది తీసుకున్నప్పుడు నాకు ఒక పాట్లో నాకు 6 ప్లాంట్స్ అయితే వచ్చాయి. నేను డివైడ్ చేసుకుని 3 3 అయితే వేసుకున్నాను. మనకి అలానే పక్క నుంచి అయితే ఇంకా చాలా ప్లాంట్స్ అయితే గ్రోత్ అయ్యి న్యూ ప్లాంట్స్ అయితే వస్తాయి. మనం దాన్ని బట్టి అయితే మళ్ళీ కొత్త ప్లాంట్ని అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు.
సో నేనైతే ఇలానే ఒక ప్లాంట్ని అయితే ప్రాపగేట్ చేశానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అరేలియా ప్లాంట్ అండి. ఇందులో వచ్చేసి మనకి 5 వెరైటీస్ ఉంటాయి. నేను వచ్చేసి వైట్ షేడ్లో ఉన్నదైతే తీసుకున్నాను. ఇందులో గ్రీన్ షేడ్ ఇంకా రకరకాల కలర్స్ అయితే షేడ్తో అయితే ఉంటుంది. గ్రీన్ వైట్ ఉంటుంది, గ్రీన్ ఎల్లో ఉంటుంది, ఫుల్ గ్రీన్ అయితే ఉంటుంది. నాకు తెలిసినవైతే ఈ మూడు. టోటల్ అయితే 5 వెరైటీస్ అయితే ఉంటాయి మనకి. దీనికి కూడా స్టెమ్స్ నుంచి అయితే కొత్త ప్లాంట్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. సో మట్టి పెట్టి మనం అక్కడ రూట్స్ ఫామ్ అయిన తర్వాత కట్ చేసి వేరే దాంట్లో అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చైనా డాల్ ప్లాంట్ అని అంటారండి. ఇది మనకి గుమ్మం అక్కడ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. బట్ దీని విషయానికి వస్తే అసలు బేర్ చేయలేదండి.
ఇది సన్లైట్ని
మనకి ఫుల్ వెంటిలేషన్ అయితే ఉండాలి ఈ మొక్కను పెంచుకోవడానికి. సో ఇది వచ్చేసి ఇండోర్లో అయితే ఉండాలి. వాటర్ విషయానికి కూడా 1 వీక్కి ఒకసారి అయితే ఇస్తే సరిపోతుంది. అండ్ దీన్ని వచ్చేసి నేను కొనుక్కొని తీసుకొచ్చిందేనండి నర్సరీ నుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రహ్మకమలం అంటారు కదండి. సో లీఫ్ నుంచి అయితే కొత్త మొక్కనైతే పెట్టుకోవచ్చు. నేనైతే లీఫ్ తెచ్చుకుని పెట్టుకున్నాను. ఇది బోత్ ఇండోర్ అండ్ అవుట్డోర్ కూడా మనం పెంచుకోవచ్చు. నేనైతే ఇండోర్లో పెట్టుకున్నాను కాబట్టి ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది ZZ plant అండి. ఇవి కూడా మనకి కింద నుంచి కొత్త ప్లాంట్స్ అయితే వస్తాయి. మనం ఎంత పెద్ద పాట్లో పెట్టుకుంటామో అంత పెద్దగా అయితే పెరుగుతుంది బుషీగా. నేనైతే ఇప్పుడే పెట్టాను కాబట్టి దీనికి చిన్నగా అయితే ఉందండి. సో నేను చాలా ఎక్కువ ప్లాంట్స్ తీసుకున్నప్పుడు నాకు ఈ మొక్కనైతే ఊరికైతే ఇచ్చారండి. సో చిన్న ప్లాంట్గానే ఉంది ఇది. కొనుక్కుంటే మనకి పెద్ద ప్లాంట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఎగ్లోనిమా జాతికి చెందిన మొక్కే అండి. సో మనం దీనికి వచ్చేసి ఏంటంటే పెద్ద లీఫ్ ఉంటుంది, మొత్తం గ్రీన్, లైట్ గ్రీన్ ఇంకా వైట్ స్పాట్స్ అయితే ఉంటుంది. కొమ్మ వచ్చేసి ఇలా వైట్ కలర్లో అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకి బెస్ట్ ఇండోర్ ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసి ట్యాంగిల్ హార్ట్ షేప్ ప్లాంట్ అండి. ఇది వచ్చేసి మనకి హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకుంటారు కదా, కిందకైతే ఎలాడేలా వస్తుంది కదా. సో అలా పెంచుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. దీనికి కొంచెం సన్లైట్ తగలాలి. ఇది కూడా కొమ్మ పెట్టుకుంటే మనకి కొత్త ప్లాంట్స్ అయితే ఫామ్ అయిపోతాయి. మట్టిలో జస్ట్ పై పైన పెడితే మనకి ప్లాంట్ అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పర్పిల్ హార్ట్ ప్లాంట్ అండి. ఎందుకు దీనికి ఆ పేరు వచ్చిందంటే దీనికి చిన్న చిన్న ఫ్లవర్స్లా అయితే వస్తూ ఉంటాయి. ఇవి మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. బోత్ ఇండోర్ అండ్ అవుట్డోర్ రెండిట్లో కూడా బతుకుతాయి ఇవి. సో నేనైతే వీటిని కొమ్మల నుంచి అయితే తెచ్చి పెట్టుకున్నానండి. ఇవి కూడా మనం కొమ్మలతో చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. సో చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్లో అయితే మనకు వస్తాయి. సో ఇది కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనీ ప్లాంట్లోనే ఇది ఒక డిఫరెంట్ టైప్ అండి. హార్ట్ షేప్ లీఫ్ అయితే ఉంటుంది దీనికి. సో మనకి ఇది కూడా మనం చిన్న చిన్న కొమ్మల నుంచి రూట్స్ అయితే వస్తూ ఉంటాయండి. అప్పుడు అది ఈ మొక్క కేర్ విషయానికి వస్తే కనుక ఇది ఎండను తట్టుకోగలుగుతుందండి.
కట్ చేసి పెట్టుకోవచ్చు.
బట్ అలా అని మరీ ఎక్కువ ఎండనైతే తట్టుకోలేదు, పార్షియల్గా అయితే ఉండాలి సన్లైట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక నేను స్పైడర్ ప్లాంట్ చూపించాను కదండి, అందులోనే ఇదొక వెరైటీ. సో ఆల్రెడీ దీనికోసం అయితే చెప్పాను కదా, పక్క నుంచి వచ్చిన మొక్కలను అయితే తీసి మళ్ళీ వేరేగా ప్లాంట్ చేసుకుంటే మనకి కొత్త ప్లాంట్ అయితే వస్తుంది. దీన్ని కూడా చాలా ఈజీ అంటే పెంచుకోవడం, ఇండోర్ అవుట్డోర్ రెండిట్లో పెరుగుతుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి కలబంద.
అలోవెరా అంటారు కదా. సో దీనిలో నేను చిన్న జాతికి సంబంధించిన దాన్ని అయితే తీసుకున్నా. ఇది మరీ పెద్దగా అయితే పెరగదండి. మామూలు కలబంద తీసుకుంటే చాలా ఎక్కువగా పెరిగిపోతుంది కదా, సో అలా పెరిగిపోకుండా ఉంటుంది ఇది. సో ఇంతే ఫ్రెండ్స్.